అనురాగాలు దూరములాయన, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయేన, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయేన, అనురాగాలు దూరములాయన. నే మనసారా చేసిన సేవలకు ఎడబాటేన నాకు దీవెన, నే మనసారా చేసిన సేవలకు ఎడబాటేన నాకు దీవెన, ఫలమయ్యేన ఈ ఆవేదన, ఫలమయ్యేన ఈ ఆవేదన, నే నిన్ను వీడి మనగా లేనుగా, నే నిన్ను వీడి మనగా లేనుగా, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయేన, అనురాగాలు దూరములాయన. నీ నామమ్ము మరపేరాదుగా, నీ ధ్యానమ్ము చెదరిపోదుగా, నీ నామమ్ము మరపేరాదుగా, నీ ధ్యానమ్ము చెదరిపోదుగా, మది సొంతైన శాంతి లేదుగా, నే నిన్ను వీడి మనగా లేనుగా, మది సొంతైన శాంతి లేదుగా, నే నిన్ను వీడి మనగా లేనుగా, నా ఇమ్మేను మనసు ప్రాణము, నా ఇమ్మేను మనసు ప్రాణము, ఏనాడైనా స్వామి నీదేగా, ఏనాడైనా స్వామి నీదేగా, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయేన, అనురాగాలు దూరము నాయనా.
అమ్మా, శ్రీకృష్ణ వారు ఎప్పుడు సత్యభామ ఎదుడు తల్లి. దగ్గరైన ప్రయత్నం చేయండి అమ్మా.
నళిని, నీ మాట నేనెట్లు విశ్వసింతునే?
తల్లి
దీనిని బట్టి చూడా, ఆ రుక్మిణి మార్గమే పతి ప్రణయమును నిలుపుకొను ఉత్తమ మార్గమేమో అని సంశయముదవుచున్నదే నళిని.
కా తల్లి.
మృక్కెడు వారి చే విడిచి నళిని,
అమ్మా
మృక్కెడు వారి చే విడిచి ముట్టెడు వారినే ప్రాణవల్లభ మక్కువ తోడ చూతురను మాటను నెమ్మది విశ్వసించి
తల్లి
నే అక్కరనే చెరింప వితమయ్యను నాదు జతనంబులెల్లా ఇంకెక్కడి ప్రాణనాథుడు.
తల్లి అమ్మా అమ్మా
నళిని నళిని, ఇంకెక్కడి సౌఖ్యము నాకు నెచిలి. ఆ
అమ్మా అమ్మా
అది కాదే నళిని,
అమ్మా
ఆ సమయమునకు ఆ తగోలు మారి తాపసి అచ్చటికేల రావలేను.
అమ్మా
అతడు నా ఈ పరాభవాన్ని ఈ ముల్లోకముల యందు వ్యాప్తి చేయకుండునా?
అవును తల్లి.
ఆ పరాభవాన్ని ఆ పరాభవాన్ని నేను ఎట్లు మనగలనే నళిని, నేను ఎట్లు భరింపగలనే, నేను ఎట్లు ఎవరిది ఆ గానము?
అమ్మా అమ్మా చూసి వచ్చింది తల్లి.
ఎవరిది ఆ గానము?
అమ్మా అమ్మా ఇంకెవరు? ఆ తంపులు మరి తపస్సు ఇట్లే వచ్చేస్తున్నారు. రాణిత్తుమా
దేవర్షుల వారించుట శ్రేయస్కరము కాదు. రానిమ్ము, అచ్చటి విషయములు కూడా కనుగొందము.
అటులనే తల్లి.
శ్రీరమణి మనోరమణ భవధర నారాయణ భవధర నారాయణ శ్రీరమణి మనోరమణ. నారాయణ నారాయణ.
మునేంద్రులకు ప్రణామములు.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
మునేంద్రుల వారేదో దారి తప్పి ఇటు వచ్చినట్లున్నారు.
సాత్రాజితి అట్లనది వేలనమ్మా, దారి చూచుకునియే ఇటు వచ్చి తిని.
భక్తాగ్రగణ్యయగు రుక్మిణీదేవి గృహంపు మీ బోంట్లకు ఉచితావాసము గాని మా బోంట్ల ఇండ్లకు వచ్చినా మీకు పాపము సంభవింపకుండునాయని.
ఓహో, ఇంతటి క్రిందటి నా తీర్పా నీకు ఆగ్రహం కల్పించినది. సాత్రాజితి, నేనెందుల కట్లు చేసితనో తెలుసుకునలేవా? పోని నేను నీ శ్రేయస్కామిని కాదటమ్మా. అమ్మా, పారిజాతలతాంత వృత్తాంతమైనను ఇంచుక ఇంచుక స్వరింపవమ్మా.
దానికి దీనికి సామ్యమెద్ది మునీంద్ర?
స్వల్ప పరాభవ వ్యాజంబున నీకు మహాప్రమదంబు కూర్చుట. అట్లయినా కళ్యాణి, నీకు నేను అపకారము చేసితనని నీవు తలంచితివేని. ఇప్పుడు వలసిన ఉపకారము చేసేదను కోరుకున్నారా?
మునీంద్ర, మీరు నిక్కువముగా నిక్కువముగా అట్లు ఉనర్చెదరా? మీరు అట్లు ఉనర్చెదరు అన్న నా దుఃఖమంతయు మాయమగును.
సాత్రాజితి, అయినను నీ బోళ్లకు నేనే ఉపకారమునర్పగలనమ్మా. నీవు సామాన్యురాలవా? సూర్యాన్వయాంభోధి శుభ్రాంశుడైన సాత్రాజితి, సూర్యాన్వయాంభోధి శుభ్రాంశుడైన సత్రాజిత్తు నింట ఉద్భవముగాంచి సౌందర్య సౌశీల్య అమ్మా, సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులలో రూపురేఖాదుల ఏపు మీరి జపతపోనుష్ఠాన సంధానములనైన చిక్కని శ్రీకృష్ణుని చెట్టబట్టి సేవలు గనుటయగాని సేవించుటరుగని శ్రీమంతినుల చేత సేవలంది ధన్యురాండ్రల ఎల్లర ధన్యవయ్యు. అమ్మా, ధన్యురాండ్రల ఎల్లర ధన్యవయ్యు ఎప్పుడానందవారాసి దొప్పదోగా అన్యకాంతల కైవడి. సాత్రాజితి, అన్యకాంతల కైవడి హాయి వీడి బేలా నీకేల ఈ లీల జాలి దూల.
మునీంద్ర, మీరు చెప్పినవి ఎన్ని ఉన్నను ఏమి ప్రయోజనము? కుసుమ కోమలుల జీవన వృంతమునకు ప్రణయమే కదా వృంతము. ఈ నారీమణులు, ఈ మహాధనములు, ఈ హేళా విశేషంబులు, ఈ నానాలంకృతులు, ఈ నవాంబరములు, ఈ నవ్యాగ్రహర్మ్యంబులు, మౌని గ్రామణి ప్రాణవల్లభుని ప్రేమ పొందు లేకున్నచో ఆనందాంబుధి మూలలార్పగలవా అబ్జాత పత్రాక్షులు. ఆ ఆ ఆ ఆ
సాత్రాజితి, శ్రీకృష్ణుడు నీకు నిరంతర విధేయుడయుండా ఆ విషయము నీకు చింతయ్యలనమ్మా, చింతయ్యలా.
మునీంద్ర, అందు ఎంత యాథార్థ్యమున్నదో నాలుగు ఘడియల క్రితం మీరే కాంచితిరి కదా.
అవునమ్మా, కాంచితనమ్మా, కాంచితను.
బహువల్లభుండకు శ్రీకృష్ణుని చట్టం పట్టినందు మొదలు అతని ప్రణయమునకు ఆదరణమునకు ఏకాస్పదనుగా ప్రయత్నించి ప్రయత్నించి భగ్న మనోరథనైతేనే మునీంద్ర.
మొదలగు ఎట్లమ్మా?
ధనధాన్యాధికముల ధవుదొనగూరిచి మరలగొనిన ఓర్వగవచ్చున్. మునీంద్ర,
అమ్మా
ధనధాన్యాధికముల ధవుదొనగూరిచి మరలగొనిన ఓర్వగవచ్చున్. మనసిచ్చి మనసిచ్చి మరల గైకొన మననగునే మానవతికి మౌని వరేణ్య మౌని వరేణ్య మౌని వరేణ్య మౌని వరేణ్య. ఋషిచంద్రమ, ఇందువల్లనే నాకును గోవిందునకును కలహములు ఎక్కుడగుచున్నవి. కావున మీరేదైనా ఒక వ్రతమును లేదైనా మంత్రమును, అదేనో కాకుండా ఏదైనా ఒక తంత్రమును ఉపదేశించే పుణ్యము కట్టుకునుడు.
వ్రతమా, మంత్రమా? తంత్రమే.
మీకు ఆ జన్మాంతము కృతజ్ఞురాలనే ఉండదును మునీంద్ర.
నారాయణ నారాయణ. ఆహా, ప్రేమ ఎంతటి స్వార్థలాభకాంక్షి.
ఆ మునీంద్ర, మీకు ఇది సాధ్యము కాదా?
అమ్మా, సాధ్యము కాకేమమ్మా.
సాధ్యమవునా?
అమ్మా నళిని, కాస్త విసరవమ్మా, విసరవమ్మా. విపంచలు. పర్లేదమ్మా, పర్వాలేదు, పర్వాలేదు అమ్మా. అమ్మా సాత్రాజితి, సాధ్యము కాకేమమ్మా. పూర్వము శచి గౌరీ అరుంధతి మున్నగు నారీమణులు వచ్చిన వ్రతరాజంబుండు కూడదు.
అవునా? ఆహా
దానిని ఇష్టపది సిద్ధి వ్రతమనియు పుణ్యక వ్రతమనియు అందరు.
ఆహా ఆహా, ఇట్టి దయ నాకు అవశ్యం ఆచరణీయంబు.
అమ్మాయి, దానిని ఆచరించు సతీమతల్లులు సతులలో అరగొర విరుంగక అనితర సులభైక సుఖాస్పదల గుదురమ్మా, సుఖాస్పదల గుదురు.
ఆ ఇదియే కావలేను మునీంద్ర, ఇదియే కావలేను. ఆ ఇట్టి దయ కదా నాకు అవశ్యం ఆచరణీయంబు.
ఓహో, దీని విధే విధానము అమ్మ ఒక శుభదినమున ప్రాతకాలమున సభతృకముగా పుణ్యనదితో ఎమ్మల స్నానమాడి సర్వాలంకృతమై పేరంట్రాండను పూజించి వ్రతోద్వాసన క్రియావేళకు శాంత చిత్తు అమ్మా శాంత చిత్తు విశిష్ట వంశయు సజ్జనీయ చరిత్రు వేదాంత శాస్త్ర విశారదు శుచి అయిన తాపస పుంగవున్ పిలపించి
మరి దీని విధి విధానము? ఆ ఆ ఆ స్నానమాడి సర్వాలంకృతనై పూజించదము, పిలిపించదము.
వారికి వారికి కాంచనాదులనిచ్చి
కాంచనాదులేగా ఇచ్చదము,
కాంచనాదులనిచ్చి శుచి అయిన తాపస పుంగవున్ పిలపించి
ఇచ్చి పిలిపించదము, కాంచనాదులు ఇచ్చదము.
కాంచనాదులు ఇచ్చి ఇచ్చి
ఆ ఇచ్చి
ఎంతసేపు స్వామి ఇచ్చి ఇచ్చి అంటారు?
పతిని దానమియ్యవలయనమ్మా.
ఏమేమి ఏమేమి భర్తృదానమా మునీంద్ర? వ్రతమును రచ్చు కాలమున వారి హాస్యను శక్తియుక్తిమై క్షితిసురకోటికి మణి విశేష ధనాంబర ధాన్య వాహన ప్రభృతుల దానమిచ్చిన శుభం బని ఇత్తురుగాని ఎవ్వరేని ఎవ్వరేని హవ్వ పతులను ఇత్తురయ్యా మునినాథ వ్రతాచరణాభిలాషులై. ఆ ఆ ఆ
గోలా భీతిలకమ్మమ్మా, భీతిలకమ్ము. అమ్మా సాత్రాజితి, ఈ దానమున్న చూసావా? ఈ దానము నామ మాత్రమేనమ్మా.
నామ మాత్రమేనా అనినా?
ఈ దానము నామ మాత్రమే. దానమిచ్చిన పతిగ్రహితకు నీ భర్త ఎంత బరువు ధనము గాని, ఒకవేళ ధనము లేకున్న ధనేతరము గాని ఇచ్చి నీ పతిని మరల నీవు గైకొనవచ్చును. కృష్ణునెత్తు తూసగల పదార్థములు నీ వద్ద లేకున్న కదా ఈ భర్తృదానమున నీవు వెనుదీయవలయనమ్మా.
ఓహో, ధనమునకు నాకేమి కొరత మునీంద్ర?
శ్రీకృష్ణుడు ఎందరెందరో పరరాజులను కొట్టి తెచ్చి ఇచ్చిన ధనములు నాదండలేవా? దినములకు రెండు బారుల బంగారం మొసంగుచున్న నా తండ్రి ఇచ్చిన శమంతకమణి నాదండలేదా? నా వద్ద ఉన్న ధనముతో ఒక్క కృష్ణునేమి కోటి కృష్ణుని ప్రతిరూపములు వచ్చినను కొనవచ్చును.
ఆహా, ఒక్క కృష్ణునేమి కోటి కృష్ణుల ప్రతిరూపములు కొనవచ్చునట. సమగ్ర జ్ఞానము పోలి సంపూర్ణముగా జ్ఞానము కూడా నిర్భీతి హేతువు కదా. ఆహా, కానీ మీకు నా పదివేల అమ్మా.
ఆ మునీంద్ర, మరి దీనికి శుభదినము
శుభదినము
బాగా శీఘ్రముగా ఉండవలేను.
బాగా శీఘ్రముగా,
శీఘ్రం ఆదివారం అయినా పర్వాలేదు, పెట్టుడు ముహూర్తమైనా పర్వాలేదు,
శీఘ్రముగా బాగా శీఘ్ర శీఘ్రముగా బాగా పెట్టుడు ముహూర్తము రవివారమైనను పర్వాలేదు.
పర్వాలేదు. అంత దూరం లెక్కలు వేయవలదు మునీంద్ర.
నారాయణ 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 రాజమాత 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 బండ్ల మాంబ బండ్ల మాంబ బండ్ల.
అయ్యో, బాగా దూరంగా పెడతారు ముహూర్తమా?
అమ్మా అమ్మా, రేపే రేపే శుభదినమమ్మా.
ఓ, లెక్కలు బాగా వేస్తే బాగా దూరం పెడతారు ముహూర్తం అనుకున్నాను మునీంద్ర.
అమ్మా ఇంతకు
రేపే శుభదినం, రేపే.
అమ్మా రేపే. ఆహా అమ్మా, ఇంతకు నీ పతిని ఎవరికి దానం ఇయ్యదలిచినవి?
ఆహా. నా
అతడు నేను నుడివిన లక్షణములన్నీ సలక్షణముగా గలబడై ఉండవలేను. ఆ మీదు మికిలి దేవర్షి గాని లేక బ్రహ్మర్షి గాని అయినా మరీ మంచిది.
మునీంద్ర, దాన పరిగ్రహీత దొరికాడు స్వామి.
ఏంటమ్మా ఇప్పుడే ఇప్పుడే
ఆ ఇక్కడే ఉన్నాడు. ఆ ఎవరికి ఇందులకు మీకే దానం ఇచ్చదను.
నేనా?
ఆ
నారాయణ నారాయణ, ఆహా ఆహా, ఈ దాన పరిగ్రహణములో నేను ధన్యుడలో ధన్యుడనయ్యదను
నేను నువ్వు ధన్యరాండ్రలో ధన్యనైతిని మునీంద్ర.
నిస్సంకోచముగా. అమ్మా, వ్రత విధానమును మీ పురోహితుడు ఎరిగిన వాడే.
అవును,
రేపు ప్రాతకాలమును నేను వ్రతమును తిలకింపవచ్చునమ్మా.
అటులనే.
ఆయనను ఏమి లేదమ్మా,
ఏమిటి మునీంద్ర మరలా మీ సందేహము?
నీ నాథుడు ఈ వ్రతానికి అంగీకరించునాయని నా ఆశ.
నా నాథుడిని ఈ వ్రతమునకు ఒప్పించు భారము నాది. మీరు ప్రాతకాలమునే వచ్చి వ్రతమును దిగ్విజయముగా ఉనర్చుము చాలును.
అమ్మా, ఒక్క విషయం చెప్పమరిచితని.
ఏమిటది?
నీ నాథునితో ఆ పారిజాత వృక్షము, ఆ పారిజాత వృక్షమును కూడా దానముగా సమర్పింపవలయునమ్మా.
మునీంద్ర, మీరు ఉపదేశించిన వ్రత విధానము వలన శ్రీకృష్ణుడి ప్రణయధనమెల్లా నా వశీకృతము కానున్నది. ఆ పారిజాతము నాకేలా వసంగెదను.
అవునవును. ఆహా, నారాయణ నారాయణ.
మరి సెలవా మీకా మాకా మునీంద్ర?
సెలవమ్మా. ఎవరికైనా నారాయణ పరమాత్మ పరంధామ.
పర్వాలేదా? మేమే తీసుకుంటాం.